నమస్తే, welcome to Hashtag U. నేను మీ రాజేష్. బీజేపీ ఇప్పుడు దేశవ్యాప్తంగా హైజాక్ చేసుకొని వస్తున్నటువంటి క్రమంలో ఎక్కడ ఎన్నికలు జరిగినా బీజేపీ కొంత అక్కడ అధికారం సొంతం చేసుకొని కమలం ఖాతాలేక ఆయా రాష్ట్రాలు వేసుకుంటున్నటువంటి తరుణంలో ఇప్పుడు నెక్స్ట్ సౌత్ ఎజెండాగా, సౌత్ టార్గెట్గా, సౌత్లో ఖచ్చితంగా వాళ్ళ జెండా, కాషాయ జెండా పాతాలి అనే ఒక లక్ష్యంతో బీజేపీ అడుగులు వేస్తున్నట్టుగా అర్థమవుతుంది. తాజాగా తెలంగాణలో పెద్ద ఎత్తున ఎమ్మెల్సీ ఎన్నికలు, అట్లాగే అంతకుముందు జరిగినటువంటి ఎన్నికలు కొంత బలం పార్లమెంట్ ఎన్నికల నుంచి పుంజుకుంటున్నట్టు కనిపిస్తుంది. మరోవైపు కర్ణాటకలో విషయం తీసుకుంటే కూడా అక్కడ కూడా స్పష్టంగా కాంగ్రెస్ ప్రభుత్వం మీద కొంత పైచేయి సాధించే విధంగా కొంత దూకుడు ప్రదర్శిస్తుంది. మరోవైపు ఇప్పుడు లేటెస్ట్గా తమిళనాడు టార్గెట్గా కూడా కొంత విస్తృతంగా బీజేపీ ముందుకు సాగుతుంది. అక్కడ పొత్తులు కూడా అన్నాడీఎంకే తోటి పెట్టుకొని ముందుకు వెళ్తున్నారు. పళనిస్వామిని సీఎం చేసే దిశగా ఇప్పుడున్నటువంటి స్టాలిన్ని గద్దె దింపే లక్ష్యంగానే బీజేపీ పావులు కదులుతుంది. ఎందుకంటే ఒంటరిగా ఎదగలేనటువంటి క్రమంలో ఖచ్చితంగా పొత్తుల్లో భాగంగానే amit shah ఆయన మైండ్కి పని చెప్తూ కొంత ముందుకు సాగుతున్నట్టు కనిపిస్తుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు సౌత్లో నిజంగానే బీజేపీకి వ్యాక్యూమ్ ఉందా? మరి వాళ్ళ ఎజెండా, వాళ్ళ టార్గెట్ ఫిక్స్ చేసుకున్న తరుణంలో నిజంగానే సక్సెస్ అవుతారా? మాట్లాడదాం. మనతో పాటు రాజకీయ విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు జాయిన్ అవుతారు, డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
ఏంటి సార్, బీజేపీ ఇప్పుడు విస్తృతంగా సౌత్లో పాగా వేయాలని లక్ష్యం, అది సాధ్యమయ్యే అవకాశం ఉందా దానికి?
భారతదేశ చరిత్రలో ఏ రాజకీయ పార్టీ కంటే కూడా భిన్నమైన ఎలక్షన్ వ్యూహ రచన చేసే పార్టీ బీజేపీ.
ఎస్, అట్లా కనిపిస్తుంది గడిచిన కాలం చూస్తున్నాం.
గడచిన ఇన్ని సంవత్సరాలు లేదా ఇన్ని ఎలక్షన్స్లో మీరు ఒక్కసారి ఏ స్టేట్కి ఆ స్టేటు కీన్గా అబ్జర్వ్ చేసినట్టయితే ఆ స్టేట్లో ఉన్న ప్రాంతీయ పార్టీలతో టైఅప్ చేసుకోవటమా లేదా ఆ ప్రాంతీయ పార్టీని కనుమరుగయ్యేటట్టు చేయటమా, ఇది వ్యూహాత్మకంగా ఎలక్షన్ వ్యూహంలో బీజేపీ చాలా దిట్ట భారతదేశంలో అని చెప్పక తప్పదు.
తొక్కేయటమా?
గడిచిన అన్ని ఎలక్షన్స్ మనం పరిశీలించినప్పుడు ఇప్పుడు బీజేపీ టార్గెట్ ఏంటి? సౌత్. ఎందుకంటే నార్త్లో కొంత బలంగానే ఉంది, సౌత్లో చాలా వీక్గా ఉంది. ఇక్కడ ఇంకొక అంశం ఏంటంటే మిగతా స్టేట్ రాజకీయాలు వేరు, సౌత్ స్టేట్స్లో రాజకీయాలు కొంత భిన్నంగా ఉంటాయి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే సౌత్ స్టేట్స్లో అన్నిట్లో కూడా రీజనల్ పార్టీస్, ప్రాంతీయ పార్టీలకి స్థానం, ఆదరణ ప్రజలు ఎక్కువ ఇస్తూ వస్తున్నారు గడిచిన చాలా సంవత్సరాల నుంచి మనం పరిశీలించినట్టయితే. మరీ ముఖ్యంగా తమిళనాడు రాష్ట్రం లాంటి రాష్ట్రంలో ఎక్కువగా ప్రాంతీయ పార్టీలు డామినేటెడ్ పార్టీగా ఉన్న సందర్భం. అది జయలలిత దగ్గర నుంచి, కరుణానిధి దగ్గర నుంచి, ఆ తర్వాత జనరేషన్లో వచ్చిన జయలలిత తర్వాత జనరేషన్ కానీ లేదా స్టాలిన్ కానీ, వీళ్ళంతా డామినేటెడ్ రీజనల్ పొలిటికల్ పార్టీగా చాలా స్ట్రాంగ్ హోల్డ్ ఉన్న పార్టీస్.
అవును.
అటువంటి తరుణంలో తమిళనాడులో కమలం వికసించాలి. అలాగే నెక్స్ట్ టార్గెట్ తెలంగాణ, తర్వాత ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు మనం ఈ తమిళనాడు విషయానికి మాట్లాడదాం. ఎందుకంటే నిన్న జరిగిన సంఘటన ఏంటంటే amit shah గారు చెన్నై వెళ్ళటం, తర్వాత అన్నా డిఎంకే పార్టీతో అలయన్స్ విషయంగా చర్చలు జరపటం, ఒక అంగీకారానికి వచ్చి నెక్స్ట్ వాళ్ళు అలయన్స్లో పోటీ చేయబోతున్నారు 2026లో తమిళనాడు అసెంబ్లీ ఎలక్షన్స్లో.
ఇందులో భాగంగా పూర్తిగా అండర్స్టాండింగ్కి వచ్చిన తర్వాత ఒక ప్రకటన చేశారు. తమిళనాడులో ఏఐడిఎంకేతో పళనిస్వామి నేతృత్వంలో పోటీకి వెళ్ళబోతున్నారు.
ఎస్.
ఒక చేంజ్. సెకండ్ చేంజ్, ఇప్పటి వరకు బీజేపీకి రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న అన్నామలైని రిజైన్ చేపించి, సరే ఆయన మళ్ళీ నెక్స్ట్ కాంపన్సేషన్ కోసం సెంట్రల్ ఏదో ఇస్తారని ఒక మాట, లేదా ఆయన నేతృత్వంలోనే అన్నాడీఎంకే వర్సెస్ బీజేపీ చర్చలు ఆయన కోఆర్డినేటర్గా పెట్టి జరిపించటం, తర్వాత అక్కడ బీజేపీ అధ్యక్షుడిని నాగేంద్రని కొత్త అతన్ని తీసుకొచ్చి తెర మీదకి అధ్యక్షుడిని చేయటం, ఈ టైఅప్ అంతా వచ్చిన తర్వాత ఒక డిక్లరేషన్ ఇచ్చారు. అయితే తమిళ రాజకీయాల్లో ఇంకొక అంశం మనకేంటంటే విజయ్ టీవీకే పార్టీ ద్వారా విజయ్ అనే అతను ఒక రాజకీయ పార్టీ పెట్టి ముందుకెళ్తున్నాడు. ఇప్పుడు రాబోయే నెక్స్ట్ 1 ఇయర్ ఎలక్షన్లో తమిళనాడులో స్టాలిన్కి ఇప్పటివరకు స్ట్రాంగ్ హోల్డ్ ఉన్నమాట వాస్తవం. గతంలో కూడా బీజేపీ వాళ్ళు ఏఐడిఎంకేతో పొత్తు పెట్టుకున్న మాట కూడా వాస్తవమే. సక్సెస్ కొంతవరకు సాధించారు జయలలిత ఉన్నప్పుడు. ఇప్పుడు ఏంటంటే విజయ్ పార్టీ పెట్టడం వల్ల తమిళ రాజకీయాల్లో విజయ్ ఎన్ని ఓట్లు చీలుస్తాడనే దాని మీద స్టాలిన్ ప్రభావం తగ్గుతుంది అనా లేకపోతే పెరుగుతుందనా, బీజేపీ కూటమి అన్నాడీఎంకే కూటమికి నష్టమా అనేది కొంత ఈక్వేషన్ బేస్ అయ్యి ఉంటుంది. ఇప్పుడు వీళ్ళ ప్లానింగ్ ఏంటంటే స్టాలిన్ అనేది సీఎంగా ఉన్న వ్యక్తి మీద ఢీకొనాలంటే అన్నాడీఎంకేలో జయలలిత తర్వాత పళనిస్వామి ఇప్పుడు ప్రకటించారు సీఎం అభ్యర్థిగా.
సీఎం అభ్యర్థి.
మరి ఆ పళనిస్వామి అభ్యర్థిత్వం స్టాలిన్ కంటే స్ట్రాంగ్గా ఢీకొని ముందుకు తీసుకెళ్ళగలడా లేదా అనేది ఇప్పటికీ అనుమానాస్పదమైన విషయం. ఎందుకంటే స్టాలిన్ చిన్నప్పటి నుంచి విద్యార్థి దశ నుంచి కూడా రాజకీయాల్లో ఉన్నాడు ఒకటి. రెండోది, కరుణానిధి ముఖ్యమంత్రిగా పరిపాలించిన అన్ని సంవత్సరాలు కూడా స్టాలిన్ వెనక ఉండి చక్రం తిప్పి రాజకీయ వ్యూహాల్ని బాగా వంటబట్టించుకున్నాడు రెండోది. మూడోది, స్టాలిన్ పరిపాలనలో ఈ గడచిన 3-4 సంవత్సరాలు మనం పరిశీలించినట్టయితే భారతదేశంలో మొన్న రిలీజ్ చేసిన స్టేట్మెంట్ ఒకసారి స్టాటిస్టికల్ డేటా చూస్తే తమిళనాడులో పర్ క్యాపిటల్ ఇన్కమ్ బాగా పెరిగింది, వృద్ధి రేటు బాగా ఉంది. భారతదేశం మొత్తం స్టేట్స్లో Tamil Nadu number 1, AP number 2.
అవును అవును.
So ఈ విధంగా డెవలప్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో స్టాలిన్ చేశాడనేది ఒకటి. రెండోది, ప్రజల్లో స్టాలిన్ బాగా ముద్ర వేయగలిగాడని ఒకటి. మూడోది, అన్నాడీఎంకే బీజేపీ కూటమి స్టాలిన్ని ఎదుర్కోగలదా అనేది ఒకటి. నాలుగో అంశం, విజయ్ పెట్టిన కొత్త పార్టీ వీళ్ళ ఎన్ని ఓట్లు చీల్చటం వల్ల స్టాలిన్కి నష్టమా, ఈ కూటమికి నష్టమా, ఎవరికి లాభం?
ఎవరికి లాభం అనేది ఇంపార్టెంట్.
ఈ అంశాలన్నీ రకరకాల అంశాలు ఉన్నాయి. వీటన్నిటికి తోడు adding to this political scenario in Tamil Nadu, BJP వ్యూహాత్మకంగా నెక్స్ట్ పవన్ కళ్యాణ్ ఈ సౌత్ స్టేట్స్ మొత్తంలో ఒక అంటే సినిమా రంగం నుంచి వచ్చిన ఒక యువ నాయకత్వం, ఆంధ్రప్రదేశ్లో బాగా సక్సెస్ 100% స్ట్రైకింగ్ రేట్తో విజయాన్ని సాధించిన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ ముఖ్యమంత్రి.
ఎస్.
ఆయన సర్వీసెస్, ఆయన గ్లామర్, ఆయన ఫేస్ వాల్యూ, ఆయన ఫాలోయింగ్, ఆయన ఇమేజ్ ఒక స్టార్ క్యాంపైనర్గా ఖచ్చితంగా ఈ కూటమికి తమిళనాడులో నెక్స్ట్ బీజేపీ ఇతన్ని యూటిలైజ్ చేసుకునే అవకాశం కూడా ఉంది. ఇది యాడెడ్ అడ్వాంటేజ్ ఫర్ బీజేపీ.
అది పక్కా చేసుకుంటుంది, ఎందుకంటే మహారాష్ట్రలో వాడుకున్నారు, ఢిల్లీకి వెళ్ళారు.
మహారాష్ట్రలో 11 కాన్స్టిట్యుయెన్సీలో ప్రచారం చేస్తే 11లో ఈయన ప్రచారం చేసిన అభ్యర్థులు గెలిచారు. సో ఈయన ఇంకొక అంశం ఏంటంటే పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం అనేది భుజాన్ని ఎత్తుకోవడం వల్ల బీజేపీకి కొంత చేరువ అవుతున్నట్టుగా ప్రయత్నాలు, Hindu vote bank పోలరైజ్ అయ్యే అవకాశం ఉంది.
అంటే Hindu vote bank అంతా polarise అవుతుంది.
సో ఇతను యూటిలైజ్ చేసుకోవడం వల్ల కొంత బీజేపీ అన్నాడీఎంకే కూటమికి కొంత అడ్వాంటేజ్ అయ్యే ఉంటుంది. హౌఎవర్ విజయ్ పెట్టిన పార్టీ ఎన్ని ఓట్లు చేలుతుంది, దానికి ఎవరికి లాభం ఎవరికి నష్టం అనే ఈక్వేషన్ బేరీజ్ వేసుకోవాలి. ఏదేమైనా తమిళనాడు లాంటి రాష్ట్రంలో మతతత్వాన్ని మరీ ముఖ్యంగా వాళ్ళు యాక్సెప్ట్ చేయరు.
ఎస్,
రెండోది జాతీయ పార్టీలను వాళ్ళు యాక్సెప్ట్ చేయరు, ఆదరణ తక్కువ. సో ఈ అంశాలన్నీ పరిశీలించినప్పుడు బీజేపీ చాలా ఎలక్షన్లో వ్యూహాత్మకంగా జాగ్రత్తగా ఒక పద్ధతి ప్రణాళిక ప్రకారం ఇప్పటి నుంచే ముందుకు వెళ్తున్న నేపథ్యంలో మరి కమలం పుంజుకుంటుందా, వికసిస్తుందా?
కానీ ఇక్కడ తమిళనాడు వరకు వ్యూహాత్మకంగా అడుగులు వేస్తుంది. సో ఇక నెక్స్ట్ రాష్ట్రాల విషయం తీసుకుంటే తెలంగాణ కానీ లేదంటే కానీ కర్ణాటకలో కూడా కొంత బీజేపీ పెనిట్రేట్ అవ్వాలని బాగా విస్తృత ప్రయత్నాలు చేస్తుంది కదా కొంతకాలం.
అవ్వటం అనేది అనివార్యమైన పరిస్థితి. సో ఎంతకాలం అని ఈ సౌత్ స్టేట్స్లో వాళ్ళు బాగా వేయకుండా వెయిట్ చేయగలరు? వేయవలసిన అనివార్య పరిస్థితి బీజేపీకి ఉంది. సో మీరు మాట్లాడినట్టుగా నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్లో కమలం అసలు వికసించట్లేదు.
అవును, అంటే కూటమిలో ఉంది ఎట్లాగో
తెలంగాణలో మన కంపేర్ విత్ తెలంగాణ కూటమిలో ఉన్నప్పటికీ వికసించాల్సిన స్థాయిలో కమలం వికసించట్లే ఆంధ్రప్రదేశ్లో. ఇప్పుడు కొంత చర్చ వ్యూహాత్మకంగా ఏం జరుగుతుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో A2గా ముద్రపడిన విజయసాయిరెడ్డి ఆయన చూపులు కమలం వైపు ఉన్నాయి అనేది చాలా క్లియర్గా 2 రోజుల నుంచి పూర్తి స్థాయిలో వార్తలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి.
ఆయన తెర ముందు పెట్టి గేమ్.
సో ఆయన పబ్లిక్లో బాగా ఆదరణ ఉన్న వ్యక్తి కాదు కానీ ఒక వ్యూహకర్త, ఒక స్ట్రాటజిస్ట్, ఒక లైజనింగ్ స్కిల్స్ ఉన్న వ్యక్తి, అన్ని పార్టీ లీడర్స్తో ఈక్వల్ రిలేషన్స్ మెయింటైన్ చేస్తున్నటువంటి ఒక వ్యక్తి. అంటే ఆయన్ని ముందు పెట్టి నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ ద్వారా ఏమన్నా వికసించే ప్రయత్నం కూడా ఈ సౌత్ స్టేట్లో బలపడాలంటే చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో, నెక్స్ట్ తెలంగాణలో కూడా ఇదే పరిస్థితిలో వ్యూహంతో ముందుకెళ్తా ఉంది. సరే, ఈ రెండు స్టేట్లో ఎలక్షన్స్ ఇంకా చాలా టైం ఉంది కాబట్టి ప్రస్తుతం ఇమీడియట్గా రాబోయే ఎలక్షన్స్ తమిళనాడులో ఉన్నాయి కాబట్టి ప్రయత్నం చేస్తుంది.
అక్కడ పుంజుకోవాలనే ప్రయత్నం జరుగుతుంది.
అందులో భాగంగానే ఇన్ని వ్యూహాత్మకమైన నిర్ణయాలతో బీజేపీ ముందుకెళ్తా ఉంది.
Thank you sir. So మొత్తం మీద బీజేపీ సౌత్లో పాగా వేయాలనే లక్ష్యంతో ముందుకెళ్తుంది కాబట్టి మరి సౌత్లో కమలం వికసించేందుకు వాక్యూమ్ ఎంత మేరకు ఉంది? మీరు కూడా మీ అభిప్రాయాల కింద మా కామెంట్స్లో చెప్పండి. For more videos please watch hashtag.